Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కళలకు కాణాచిగా తీర్చిదిద్దుతాం, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక రోటరీ ఆడిటోరియం నందు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో అంతరించిపోతున్న కళల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నృత్యం కూచిపూడిని వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో భ్రామరి కూచిపూడి నాట్య నిలయం వార్షిక మహోత్సవాలు పురస్కరించుకుని జూలై పన్నెండు పదమూడవ తేదీల్లో కూచిపూడి నాట్య కళాకారులచే ప్రదర్శన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ మూడు వేల ఇరవై Rotarian doctor Y Kalyan Chakravarthy, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ వీచేశారు. ఈ కార్యక్రమానికి శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ తోపరాల కళ్యాణ చక్రవర్తి, Penmatsa Chandu, Pate Ayyappa లు ఆర్థిక సహకారం అందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా వీచేసిన Rotary governor doctor Y Kalyana Chakravarthy, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్లు మాట్లాడారు. అంతరించిపోతున్న కళల్ని గుర్తించి వారిని ప్రోత్సహించే దిశగా రోటరీ క్లబ్ అడుగులు వేయడం శుభ పరిణామమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నృత్యం కూచిపూడిని వెలుగులోకి తీసుకొస్తూ విద్యార్థుల్ని కూచిపూడి కళాకారులుగా తీర్చిదిద్దుతున్నటువంటి భ్రామరి కూచిపూడి నాట్య నిలయం వ్యవస్థాపకులు పోతల పవన్ని, ఆర్గనైజింగ్ సభ్యులను వివిధ ప్రాంతాల నుండి ఈ కార్యక్రమానికి వేచేసిన కూచిపూడి నాట్య కళాకారులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Rotary Club Nidadavolu president Meesala Sivarama Hariprasad, secretary Darapureddy Pratap, treasurer Guntipalli Sathyasai మరియు రోటరీ కుటుంబ సభ్యులు, భ్రామరి కూచిపూడి నాట్య నిలయ సభ్యులు, వివిధ ప్రాంతాలకు చెందిన కూచిపూడి కళాకారులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు, నిడదవోలు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
నీరాజనం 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 నీరాజనం.
అంతే, లెక్కలేని ప్రేమ అంతే. అది కంటిన్యూ అయిపోయి చివరి దాకా.
కల్పతరువై మమ్ము కాపాడు కరములకు ఘనతమ్ము కాసులకు నీరాజనం.
కావాలంటే మధ్యలో జూము కట్ట వేసుకుని ఫస్ట్ వైట్ చూపించావా, అది చూపించుకుని జూము కట్ట వేసుకుని దగ్గర దగ్గరగా.
అందరికీ నమస్కారం అండి. సేవ్ కూచిపూడి ఆ, అనే కార్యక్రమం ఆ, చూసే అదృష్టం నాకు కల్పించినటువంటి రోటరీ క్లబ్ నిడదవోలు సభ్యులకి ధన్యవాదాలండి. నేను యాక్చువల్గా అయితే ఈ ప్రోగ్రాంకి రాను రాలేనని ఖచ్చితంగా చెప్పాను. కానీ ఆదినారాయణ గారు, కళ్యాణ్ గారు, మా ప్రసాద్ గారు ఎలాగైనా రావాల్సిందే అని ఈడ్చుకుని వచ్చారండి నన్ను. ఆయన మామూలుగా తీసుకురాలేదు, ఈడ్చుకుని వచ్చారు. బట్ యా వచ్చి ఇక్కడ ఉన్న పది నిమిషాల్లో కూడా నేను రాకపోతే మిస్ అయ్యేవాడిని అన్న ఫీలింగ్ నాకు కలుగుతోంది. ఎస్పెషలీ దీనికి ముందరే జరిగినటువంటి డాన్స్ ఏదైతే ఉందో చూసిన తర్వాత, యూజువలీ మనం వెస్టర్న్లో చూస్తాము, ఆ, ఇద్దరు ఉండి ఒక్కొక్క చెయ్యి లాక్ చేసుకుని చేయటం. బట్ నేను కూచిపూడిలో నేను చూసింది ఫస్ట్ టైం. యూజువల్లీ క్లాసికల్ డాన్స్లో మనం అది నేను ఎప్పుడు చూడలేదు, బట్ మేబీ చేస్తారేమో. వెస్టర్న్లో చూశాను, బట్ చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది క్లాసికల్లోను. And at the same time మీరు ఎందుకు సేవ్ కూచిపూడి అంటున్నారో నాకైతే తెలియదు, బట్ నా వరకు అయితే కూచిపూడి బ్రతికే ఉన్నది. Kuchipudi is actually doing well. But మీరు సేవ్ కూచిపూడి అన్నారంటే దానిలో ఉన్న మీకే తెలుసు అది ప్రాబ్లమ్స్లో ఉందా లేదా అన్నది. సో ఊరినే అది మీరు ఆ స్లోగన్ తీసినారు, so we can understand that. But if there is anything like that, మేము రోటరీ క్లబ్ నుంచే కాదు, as citizens of the country and as citizens of Andhra Pradesh, అది సేవ్ చేయాల్సిన అవసరం వస్తే we are there to help you throughout అండి. సో అండ్ మాకు కూడా రోటరీలో ఇలాగా క్లబ్స్ ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ డాన్స్ క్లబ్స్ ఉన్నాయండి, ఎస్పెషల్లీ క్లాసికల్లో. విజయనగరంలో రోటరీ క్లబ్ నర్తనశాల అని ఒక క్లబ్బే ఉన్నదండి. They do exclusively only dance training. And మరి వాళ్ళు ఇక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు, స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అని అన్నారు.
పావని గారి తల్లిదండ్రుల చేతుల మీదుగా వేదికను అలంకరించిన పెద్దలకి చిరు సత్కారం.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్ ఎలాగే మేడం సార్. ఓకే సార్, ఎలా చూడండి సార్. Smile smile.
నిడదవోలులో అసలు ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే ఎక్కడా జరగలేదు. This is the first time. So అది నేను ఫస్ట్ టైం చేయడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అది దుర్గేష్ గారి ముందు కానీ లేకపోతే మా గురు గురువు గారి ముందు కానీ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం. మా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, రోటరీ ప్రెసిడెంట్ మీసాల ప్రసాద్ గారికి, నాటాచార్యులు నాట్యాచార్యులు శ్రీనివాస శర్మ గారికి ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిడదవోలు పట్టణ పరిసర ప్రాంతాలకు అందించిన పావని గారికి, వేదికలు అందించిన పెద్దలకు, ముఖ్యంగా ఈ ప్రోగ్రాంకి కారకులైన కళ్యాణ్ చక్రవర్తి గారికి, వారి స్నేహితులకు, ఈరోజు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక మంచి కార్యక్రమాన్ని మా క్లబ్లో జరిగినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. ఆ అవకాశాన్ని మాకు అందించిన పావని గారికి మా క్లబ్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
రూపాయలు ఈ కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పోతల పావని గారికి అందిస్తున్నారు. వారికి కూచిపూడి భ్రమరి కూచిపూడి నాట్యాలయం తరపున ధన్యవాదములండి.
భ్రమరి నాట్య నిలయం వార్షికోత్సవం సందర్భంగా నిడదవోలులో ముందెన్నడూ చూడని విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి పోతల పావని గారికి ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసి వారి శిష్యురాల్ని ఆశీర్వదిస్తున్నటువంటి నాట్యాచార్య పుసుమర్తి శ్రీనివాస్ శర్మ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పట్టణ ప్రథమ పౌరులు శ్రీ భూపతి ఆదినారాయణ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు సూరిబాబు గారు, అదేవిధంగా జనసేన పార్టీ మండల అధ్యక్షులు పోతిరెడ్డి వెంకటరత్నం గారు, పోలిరెడ్డి వెంకటరత్నం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి మిత్రులు, ఇలాంటి కళల్ని పోషించాలనేటువంటి ఆలోచనతోటి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నటువంటి Penmatsa Chandu గారికి, అదేవిధంగా మా యువమిత్రుడు ఈ కార్యక్రమానికి చందు గారితో పాటు వెన్నుదన్నుగా నిలిచినటువంటి శ్రీ కళ్యాణ్ చక్రవర్తి గారు డాక్టర్ గారు, అదేవిధంగా రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులుగా ఈ మధ్యనే పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి మీసాల శివరాం ప్రసాద్ గారు, ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నా చిరకాల మిత్రుడు ప్రతాప్ గారు, అదేవిధంగా మన గోపి యాదవ్ గారు, ఇంకా ముందు కూర్చున్నటువంటి నాయకులు, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇస్తున్నటువంటి యాభై మంది చిన్నారి కళాకారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. వచ్చిన వెంటనే చూశాను, చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం.
సుందరకాండలో హనుమాన్ చాలీసాని పిల్లలందరూ కూడా ఎంత అద్భుతంగా ప్రతి పదాన్ని మనకు అర్థమయ్యే విధంగా, అది మన భాషలో లేకపోయినప్పటికీ కూడా వేరే భాషలో ఉన్నప్పటికీ కూడా దాని తాలూకు ప్రతి అర్థాన్ని మనకు తెలియజేసే విధంగా వారు చూపించినటువంటి భంగిమలు వారికి ప్రత్యేకమైన అభినందనలు. వారికి ఆ భంగిమలు నేర్పించినటువంటి పావని గారికి మనకు ముఖ్యమైనటువంటి అభినందనలు. ఆ పావని గారికి దీన్ని నేర్పించినటువంటి శ్రీనివాస శర్మ గారికి కూడా అభినందనలు. ఈ ప్రత్యేకంగా తెలియజేస్తూ, పసుమర్తి అన్న పేరు విన్నప్పుడు వెంటనే నాకు గుర్తొచ్చింది, పసుమర్తి కృష్ణమూర్తి గారని తెలుగు సినిమా రంగంలో ఒక అద్భుతమైనటువంటి సంగీత సంగీత నాట్య దర్శకులు మనం అంటాం కదా, ఆయన అద్భుతమైనటువంటి నాట్యాచార్యులుగా ఉన్నటువంటి పసుమర్తి కృష్ణమూర్తి గారు ఉండేవారు. నర్తనశాల సినిమాకి బహుశా ఆయనే డ్యాన్స్ కంపోజ్ చేశారు అనుకుంటున్నాను. నర్తనశాలలో ఎన్టీ రామారావు గారు బృహన్నల పాత్రకి ఒక అద్భుతమైనటువంటి నాట్యం చేసేటువంటి విధానాన్ని ఆ రోజుల్లో పసుమర్తి కృష్ణమూర్తి గారు దాన్ని కంపోజ్ చేసినటువంటి గొప్పవారు. వారి ఇంటి పేరుతో ఉన్నటువంటి పసుమర్తి కృష్ణమూర్తి గారు కూడా అంతే స్థాయిలో మాకు రాజమండ్రిలో విజయశంకర సంగీత నృత్య కళాశాలకి కొత్తగా ఈ మధ్యనే ఆయన ప్రిన్సిపాల్ కూడా అయ్యారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలని మనం ప్రతినిత్యం కూడా సహకారం అందించాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాలి. కారణం ఏంటంటే పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత, వారికి చిన్నతనం నుంచి కూడా వారి మనసుల్లో నిగూఢంగా కొన్ని ప్రతిభలు ఉంటాయి. ఆ ప్రతిభని వెలికి తీయటమే మనం పెద్దవాళ్ళుగా మనం చేయాల్సిన పని. కొంతమంది పిల్లలకి క్రీడల్లో మంచి ఆసక్తి ఉంటుంది, కొంతమంది పిల్లల్లో ఈ రకమైనటువంటి నాట్యకళ పట్ల ఉంటుంది, కొంతమందికి బాగా మాట్లాడటం అనేటువంటి ఆసక్తి ఉంటుంది. అలా పిల్లల్లో ఏ రకమైనటువంటి ఆలోచన ఉంది, వారిలో ఉన్నటువంటి ప్రతిభ పాటవాలు ఏమిటనేటువంటివి మనం గమనించి పెద్దవాళ్ళుగా, టీచర్లుగా, తల్లిదండ్రులుగా, ఇలాంటి నాట్యాచార్యులుగా వాటిని గుర్తించి వాళ్ళని స్థానపడితే వాళ్ళు దేశానికి కీర్తి తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు అవుతారు అనేటువంటి మాట నమ్ముతాం. దాంతోపాటు చిన్నప్పటి నుంచి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో వారు పాల్గొనేలా చేస్తే ఇవాళ సమాజంలో పెచ్చిమీరిపోతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా వారు పెరగలుగుతారు, మంచి పౌరులుగా దేశానికి అద్భుతమైనటువంటి సేవలు అందించగలుగుతారు అనేటువంటి మాటని ప్రస్ఫుటంగా నమ్ముతూ, ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే వచ్చారో ఇక్కడికి వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
సార్ అందరూ ఎలా చూడండి సార్. Madam sir.
ఎన్ని ఫోన్ దించాలండి కదా, ఒక్కసారి ఫోన్ దించండి. Smile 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 smile.
Bro ఓకేనా?